ప్రభువా, అర్హుడవు, అర్హుడవు, శుద్ధుడా, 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 పరిశుద్ధ ప్రభువా, అర్హుడవు.
దేవుడికి వందనాలండి. బెదరగారికి కూడా వందనాలు. రెండున్నర సంవత్సరాల నుంచి జేసీఎంకి వస్తున్నామండి. అప్పటి నుంచి కూడా నేను పేరాయిలు వాడుతున్నాను. అన్నీ మోకాళ్ళకి అది రాసుకుంటాం, తాగటం, భోజనంలో వేసుకుంటాం, ఇవన్నీ చేస్తున్నానండి. మొన్న మెహీపట్నం కూడా వెళ్ళినప్పుడు కూడా బెదరగారు ఆయిల్ ప్రార్థన చేసి పోసారు. ఆరు సంవత్సరాల నుంచి గ్యాస్ నొప్పండి. నా ఐదు సంవత్సరాల నుంచి మోకాళ్ళ నొప్పుల నుంచి నేను స్వస్థత పొందుకున్నాను. తర్వాత బాబుకండి, ఈయన పేరు ప్రసాద్ అండి. అయితే అండి ఇరవై రోజుల నుంచి కాళ్ళు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు వాటర్ పట్టేసి ఇంత లావు అయిపోయాయండి. గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్తే ఏవో టెస్టులు చేయాలి అయ్యి అన్నారు. రెండు రోజులు తిప్పారండి, మళ్ళీ రెండు అన్నారు. నేను అన్నాను టెస్టులు దేవద్దు, దేవుడు మనకుండగా టెస్టులు ఏంటి, వద్దు తీసుకొచ్చేసే పిల్లోడిని అని తెప్పించానండి. ఒక వారం ఇక్కడికి వచ్చాను, అయినా సరే కాళ్ళు వాపుపోలేదు. అయితే స్వస్థత ప్రార్థనలు జరుగుతున్నాయని బెదరగారు అని ఇక్కడ ప్రకటన చేశారు. అయితే నేను మెహీపట్నం తీసుకెళ్ళానండి. అక్కడ తీసుకెళ్ళాక నైటు బెదరగారు ప్రేయర్ చేసి ఆయిల్ ఇచ్చారు. వాలంటీ అందరూ నోట్లోనూ తల మీద వంట మీద పోసారు. పోసాక ఇంటికి వచ్చాక మళ్ళీ అదే ఆయిల్ మళ్ళీ కొంచెం తెచ్చుకుని కాళ్ళకి రాత్తం మొత్తం స్టార్ట్ చేశానండి. మొత్తం కాళ్ళు ఇక్కడి నుంచి ఉన్న ఇక్కడ వరకు ఉన్న వాటర్ అంతా పోయి మామూలు కాళ్ళు వచ్చి అయినాయండి. దేవుడి బిడ్డకు చేసిన గొప్ప కార్యానికి వందనాలు. బెదరగారికి కూడా వందనాలు చెల్లించుకుంటాను.
దేవునికి వందనాలు. నా పేరు సంతోషి, నేను హైదరాబాద్లో ఉంటాను. jcnm చర్చికి నేను ఫైవ్ ఇయర్స్ నుండి వస్తున్నాను. నాకు ఏడేళ్ల క్రితము ఎస్ఎల్ఈ సిస్టమిక్ లూపస్ ఎరిథ్రోమెటోసిస్ అనే ప్రాబ్లం స్టార్ట్ అయింది. దానికి అసలు ట్రీట్మెంట్ అనేది లేదు. అందుకారణంగా నేను స్టిరాయిడ్స్ మందులు ఏడు వేలు ఒక నెలకి ఇంత ఖర్చు పెట్టుకుంటూ నేను లైఫ్ లాంగ్ యూజ్ చేయాలి. అయినా కూడా దానికి ట్రీట్మెంట్ అనేది లేదు. jcnm దగ్గరికి వచ్చిన తర్వాత నాకు ప్రార్థన చేశాడు శ్యామ్ కిషోర్ పాస్టర్ అన్న. ప్రార్థన చేసి నీకు మ్యారేజ్ అవుతుంది, నువ్వు కొత్త జీవితం జీవిస్తావు, నీకు మళ్ళీ ఈ ఎస్ఎల్ఈ అనేది పూర్తిగా నయమైపోతుంది అనేసి చెప్పాడు. ఇది జరిగిన ఈ నిన్ననే అన్య భాషల వరంతో దేవుడు నన్ను అభిషేకించాడు. దానితో నాకు ఎస్ఎల్ఈ సిమ్టమ్స్ ఒకటి కూడా కనిపించడం లేదు. రిపోర్ట్స్ కూడా నార్మల్ వచ్చాయి. దేవునికి వందనాలు.
మత్తయి సువార్త మూడో అధ్యాయము పదహారు నుంచి పదిహేడు వరకు.
యేసు బాప్తిస్మం పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయనయందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
హల్లెలూయా. ఇక్కడ చూస్తే ఏమనుందంటే, ఇక్కడ దేవుడు తన కుమారుణ్ణి, ఈయన నా ప్రియ కుమారుడు, నేను ఈయన యందు ఆనందించుచున్నాను అని ఒక స్వరం వినపడుతుందంట. మళ్ళా చదవమ్మా.
యేసు బాప్తిస్మము పొందిన వెంటనే నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చెను. ఇదిగో ఆకాశము తెరవబడెను, దేవుని ఆత్మ పావురము వలె దిగి తన మీదికి వచ్చుట చూచెను. మరియు ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయనయందు నేను ఆనందించుచున్నానని ఒక శబ్దము ఆకాశము నుండి వచ్చెను.
ఓకే, అంటే ఇక్కడ దేవుడు తన కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు. God is loving his son అని దేవుడు బహిరంగంగా అందరి ముందు ప్రకటించాడు అనమాట. అవునా? Today I want to talk about the proof of God's love. Proof of God's love. Very important sermon and a very powerful sermon. Proof of God's love అంటే తెలుగులో ఏంటి? దేవుని ప్రేమ యొక్క సాక్ష్యం. ఓకే, సో ప్రూఫ్ నేను ఇప్పుడు ఒకసారి చెప్తా ఉంటాను. Faith without proof is fake. అవునా? అంటే విశ్వాసానికి రుజువు లేకపోతే ఆ విశ్వాసము వ్యర్థము, అది ఫేక్ అన్నమాట. విశ్వాసానికి ఏముండాలా? రుజువు ఉండాల, రుజువు అనమాట. అందరూ అంటారు మీరు దాన్ని నమ్ముతారు, మేము దీన్ని నమ్ముతాం, మా ఇష్టము, మేము దేన్ని పడితే మేము దాన్ని నమ్ముకుంటా ఉంటాం. ఎందుకంటే మన విశ్వాసానికి రుజువు లేదు గనక వాళ్ళు కూడా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు నమ్ముతూ ఉంటారు. మన విశ్వాసానికి బలమైన రుజువు చూపించామనుకోండి, వాళ్ళ విశ్వాసము అసలు విశ్వాసం కాకుండా ఉంటుంది. హల్లెలూయా. మరి ఇక్కడ దేవుడు తన కుమారుణ్ణి ఇక్కడ చూస్తే మాటలతో బహిరంగంగా అందరి ముందు చెప్తున్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు, నేను ఈయన యందు ఆనందించుచున్నాను. రైట్, సరే, ఇప్పుడు ఆయన తన కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు అనడానికి గల సాక్ష్యాలు ఏంటి? What are the proofs of the God's love towards his son? మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. ఎంతమంది రాసుకుంటున్నారు ఈ ఈ వచనాలు, ఈ సర్మన్స్ని? Okay, I want everybody to write this sermons. Right, చదువమ్మా.
ప్రవక్త అయిన యెషయా ద్వారా చెప్పినది నెరవేరునట్లు అలాగు జరిగెను.
ఆ ఆ
అదేమనగా, ఇదిగో ఈయన నా సేవకుడు, ఈయనను నేను ఏర్పరచుకొంటిని, ఈయన నా ప్రాణమునకు ఇష్టుడైన నా ప్రియుడు, ఈయన మీద నా ఆత్మను ఉంచెదను, ఈయన అన్యజనులకు న్యాయవిధిని ప్రచురము చేయును.
ఆ హల్లెలూయా. మళ్ళా ఇక్కడ దేవుడు యెషయా ముందు చెప్పాడు అనమాట, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అని చెప్పి అక్కడ ఏమంటున్నాడు? నా ఆత్మనుంచాను.
ఈయన అన్యజనులకు న్యాయవిధిని ప్రచురము చేయును.
అన్యజనులకు ఏం ప్రచురం చేస్తాడంట? అందరూ న్యాయ విధి అనండి. He will reveal his judgement to the Gentiles. And ఇదొక ప్రూఫ్ అనమాట. అవునా? దేవుడు కుమారుడిని ప్రేమిస్తున్నాడంటే కుమారుడు ఏం చేస్తున్నాడు? What is the proof of his love? ఆయన న్యాయ విధిని మరి అన్యజనులకు చూపిస్తాడంట. ఏంటి న్యాయ విధి? What is this judgement అంటే, దేవుడు ఏ అపవాది అయితే ఆదాము మొదలుకొని ఇంతకాలము వరకు ప్రజలను మరి హింసిస్తూ, నాశనము చేస్తూ, చంపుతూ వస్తున్నాడో ఆ అపవాదికి దేవుడు తీర్పు తీర్చాడు. కాబట్టి మీరు వ్యాధిలో, ఈ బాధలో, ఈ లేమిలో, ఈ మరణ భయముతో కష్టములో ఉండడానికి వీల్లేదు అని ఆయన ఆ శుభవార్తను ప్రకటించడానికి వచ్చాడు అనమాట. ఇది న్యాయ విధి. దేవుడు సైతానికి, దాని ప్రజలకు, దాని దురాత్మలకు అవునా తీర్పు తీర్చాడు అని ఒక న్యాయాన్ని చెప్పడానికి యేసయ్యను పంపించాడంట. అది ఆయన తన కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు అనడానికి అది ఒక ప్రూఫ్. సరే, ఇంకొక ప్రూఫ్ కూడా మనం చూద్దాం. మార్కు సువార్త ఐదో అధ్యాయం మొదటి ఏడు వచనాలు చదువుకుందాం.
వారు సముద్రమునకు అద్దరినున్న గెరాసేనుల దేశమునకు వచ్చిరి.
ఆ
ఆయన దోణి దిగగానే అపవిత్రాత్మ పట్టినవాడొకడు సమాధులలో నుండి వచ్చి ఆయనకు ఎదురుపడెను.
ఆ ఆ
వాడు సమాధులలో వాసము చేసేటివాడు, సంకెళ్లతోనైనను ఎవడును వాని బంధింపలేకపోయెను.
ఆ
పలుమారు వాని కాళ్లకును చేతులకును సంకెళ్లు వేసి బంధించినను వాడు ఆ చేతి సంకెళ్లు తెంపి కాలి సంకెళ్లను తుత్తునియలుగా చేసెను కనుక ఎవడును వానిని సాధుపరచలేకపోయెను.
ఆ
వాడు ఎల్లప్పుడూను రాత్రింబగళ్ళు సమాధులలోనూ కొండలలోనూ కేకలు వేయిచు తన్ను తాను రాళ్లతో గాయపరుచుకొనుచుండెను.
ఆ ఆ
వాడు దూరం నుండి యేసును చూచి పరిగెత్తుకొని వచ్చి ఆయనకు నమస్కారము చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచకుమని దేవుని పేరిట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను.
హల్లెలూయా.
ఇక్కడ చూస్తే దురాత్మ ఎవరు వాణ్ణి బంధించలేకపోయారంట, సమాధుల్లో తిరుగుతున్నాడంట. వాడిని చేతికి సంకెళ్లతో కడితే ఏం చేస్తున్నాడంట? తుత్తునియలుగా చేస్తున్నాడంట. మరి ఇంత భయంకరమైన దురాత్మ మరి యేసుని చూచిన వెంటనే ఏం చేసిందంట? చదువమ్మా అక్కడ
వాడు దూరము నుండి యేసును చూచి పరిగెత్తుకొని వచ్చి
ఏంటంట? పరిగెత్తుకొని వచ్చి, it came running, పరిగెత్తుకుంటా వచ్చిందంట. మామూలుగా కూడా రాలేదంట. It came running very fast, పరిగెత్తుకుంటా వచ్చి, చదువమ్మా.
ఆయన వాడు దూరం నుండి యేసును చూచి పరిగెత్తుకొని వచ్చి ఆయనకు నమస్కారము చేసి, యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచకుమని దేవుని పేరిట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేసెను.
హల్లెలూయా. ఇది దేవుడు తన కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు అనడానికి గల సాదృశ్యం. అంటే సైతానుడికి తీర్పు తీర్చబోతున్నాడు అని. అలాగైతేనే న్యాయము ఆయన తీర్చగలడు. సైతానుడు యేసయ్యకి లొంగపోతే, మరి లొంగకపోతే న్యాయము తీర్చగలడా? తీర్చలేడు. అయితే ఇక్కడ సైతానుడు చూసిన వెంటనే ఏం చేస్తాడంట? వాడే పరిగెత్తుకుంటా వచ్చి ఏం చేస్తాడంట? పాదముల వద్ద పడి నమస్కారము చేస్తున్నాడు. ఇంగ్లీష్ బైబిల్ ఏమంటుందంటే he came running and worshipped him అని ఉంటుంది. వచ్చి అక్కడ స్తుతించాడంట పాదముల దగ్గర. అవునా? అది ఏంటి? శిష్యులందరికీ ప్రూఫ్ అనమాట. ఏంటి ఆ ప్రూఫ్? దేవుడు తన కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు. God is loving his son. So ఆ ప్రూఫ్ కనుక లేదనుకోండి, దేవుడు కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడా? ప్రేమించడం లేదు. ఆ ప్రూఫ్ ఉంది కాబట్టి, అంటే సైతానుడు పరిగెత్తుకుంటా వచ్చి ఆయన పాదముల వద్ద మరి నమస్కరించాడు కాబట్టి దేవుడు తన కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు అనడానికి సాదృశ్యము. హల్లెలూయా. రైట్. ఐదో అధ్యాయము యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవయో వచనము.
తండ్రి కుమారుని ప్రేమించుచు తాను చేయి వాటినెల్లను ఆయనకు అగుపరుచుచున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
ఆ ఆగండి. తండ్రి కుమారుణ్ణి ప్రేమిస్తూ తాను చేయి వాటినల్లా ఏం చేస్తాడంట? కుమారుడికి చూపిస్తున్నాడంట.
అగుపరుచున్నాడు.
ఆ
మరియు మీరు ఆశ్చర్యపడినట్లు వీటికంటే గొప్ప కార్యములను ఆయనకు అగుపరచును.
హల్లెలూయా. మళ్ళీ ఇంకా ఎన్ని కార్యాలు చూపిస్తాడంట? వీటికంటే గొప్ప కార్యాలు చూపిస్తాడంట. అంటే అపవాదిని తీర్పు తీర్చడమే కాదు, ఇంకా గొప్ప కార్యాలు మరి దేవుడు తన కుమారుడు ద్వారా చూపిస్తాడంట. ఎందుకంటే తండ్రి కుమారుని ఏం చేస్తున్నాడు? ఏం చేస్తున్నాడు? ప్రేమిస్తున్నాడు. అందరూ చెప్పండి, తండ్రి కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు అనండి. Because ఇది మీకు అర్థం, ఇది అండర్స్టాండ్ అయితేనే మీకు నెక్స్ట్ లెవెల్ ఈజీగా అండర్స్టాండ్ అవుతుంది. Because father loves the son. అవునా?
తండ్రి కుమారుని ప్రేమిస్తున్నాడు గనక అపవాది పరిగెత్తుకుంటా వచ్చి మరి తన పాదముల దగ్గర పడి నమస్కారం చేశాడంట. అంటే తండ్రి కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు అనడానికి గల సాక్ష్యము. యోహాను సువార్త మూడో అధ్యాయము ముప్పై ఐదో వచనం, జాన్ త్రీ థర్టీ ఫైవ్.
తండ్రి కుమారుని ప్రేమించుచున్నాడు గనుక ఆయన చేతికి సమస్తము అప్పగించి ఉన్నాడు.
ఆగండి, ఇక్కడ ఇంకొకటి, తండ్రి కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు గనక తన చేతికి ఏం చేశాడంట? సమస్తమును అప్పగించాడు. ఇక్కడ లవ్, ప్రూఫ్ ఆఫ్ లవ్ చాలా ఇంపార్టెంట్ అనమాట. What I'm telling is very very important. Proof of love, ప్రేమ యొక్క సాక్ష్యము. మరి తండ్రి కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు గనక సమస్తమును కుమారుడి చేతికి అప్పగించాడంట. అంటే ప్రేమ యొక్క సాక్ష్యము ఏంటి అంటే సైతాను శక్తులన్నిటిని ఆయన కుమారుడికి అప్పగించేశాడు. అందుకే అది పరిగెత్తుకుంటా వచ్చి ఏం చేసిందంట? నమస్కారం చేసిందంట. It has bowed down to Jesus. దానికి తెలుసు తండ్రి కుమారుణ్ణి ప్రేమిస్తున్నాడు అంటే. శక్తి గొప్పదా, ప్రేమ గొప్పదా? ఏం గొప్పదండి? రెండు గొప్పయ్యే. ప్రేమిస్తే దేవుడు ఏమిస్తాడు? శక్తిస్తాడు. You know don't differentiate, you know దేన్ని కూడా విభజించొద్దు. బై చాలామంది వాక్యాన్ని విభజిస్తారు, అద్భుతాలని విభజిస్తారు, అవునా? వరాలని విభజిస్తారు, ఫలాల్ని విభజిస్తారు, అవునా? దేన్ని don't differentiate some things. కొన్నాటిని కొంతమంది తండ్రి కుమార పరిశుద్ధాత్ముడిని విభజిస్తారు. అవును, ముగ్గురు ఒకటే, కానీ ముగ్గురు వేరు కూడా. ముగ్గురు ఒకటే, ముగ్గురు వేరు కూడా. ఎలాగా ఎలాగ ఒకటి, ఎలాగ వేరు? భార్యాభర్తలు ఉంటారు, వాళ్ళిద్దరు ఒకటేనా? కానీ వేరా? వేరు. అవునా? భార్య పని భార్యది, భర్త పని భర్తది. అలాగే వాళ్ళ ముగ్గురు, అలాగే తండ్రి పని తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, ముగ్గురు పనులు వేరు వేరు పనులు. They three different jobs. ఈ ముగ్గురు ముగ్గురు వేరు వేరు మనుషులు. This three are three different persons. అవునా? ఈ ముగ్గురు వేరు వేరు, కానీ ఈ ముగ్గురు ఎందులో ఒకటి? దేవుని ప్రణాళికను నెరవేర్చుటలో ముగ్గురు ఒకటి. They are one in their purpose and plan. అవునా? తండ్రి పని ఏంటి? అవునా? తన కుమారుడికి సమస్తము అప్పగించి తన కుమారుడి చేత అన్నీ చేపిస్తున్నాడు, చూ చూపిస్తున్నాడు. అవునా? తన కుమారుడేమో అన్నీ ముగించిన తర్వాత వెళ్ళిపోయామంటాడు, నేను వెళ్ళి ఎవరిని పంపిస్తాను? ఆదరణకర్తను పంపిస్తాను. సరే, కుమారుడు వెళ్ళిపోయాడు, ఎవరిని పంపించాడు అంటే ఇద్దరు ఒకటేనా వేరు వేరా? వేరు వేరు. Both are two different things. కానీ ఇద్దరు సమానమైన ముగ్గురు ఒకే పనికి నిమగ్నమై ఉన్నారు. They three are one in their purpose. చూడండి, డైవర్స్లు ఎందుకు అవుతాయి?
భార్యాభర్తలకి పడకపోతే. అవునా? ఇప్పుడు సంఘాలు ఎన్నెందుకు ఇడిగిపోయాయి? ఎందుకంటే ఒకళ్ళ ఒకళ్ళ బోధలకి ఇంకొక బోధకి పడదు. ఒకళ్ళ ముగ్గురు ఒకటంటే లేదు, వేరు వేరు. ఒకళ్ళు పరిశుద్ధాత్ముడు ఉన్నాడని, ఒకడు లేడని, ఒకళ్ళు అద్భుతాలు చేస్తాడని, ఒకడు చేయడని. ఇక్కడ వచ్చింది కాబట్టి ఏమొచ్చింది? సంఘానికి డైవర్స్ వచ్చేసింది అనమాట. ఆయన విడిపోయాడు, ఈయన విడిపోయాడు, వాళ్ళు విడిపోయారు, వీళ్ళు విడిపోయారు. అవునా? కానీ తండ్రి కూడా పరిశుద్ధాత్మ ఎప్పుడైనా డైవర్స్ వచ్చిందా? వాళ్ళ ముగ్గురు అనుకుంటారు మనం బాగానే ఉన్నాం కానీ వీళ్ళకేమైందిరా, మన గురించి చెప్పుకుని వీళ్ళు విడిపోతున్నారు. అవునా? అవునా? They three are one in their purpose. పరిశుద్ధాత్ముడేమో ఎవరి గురించి బయలుపరచడు. ఎవరి గురించి బయలుపరుస్తాడు? కుమారుడి గురించి బయలుపరుస్తాడు. కుమారుడిని మహింపరుస్తాడంట. The Holy Spirit job is to magnify the Son. కుమారుడు ఎవరిని మహింపరుస్తాడు? తండ్రిని మహింపరుస్తాడు. ముగ్గురు చక్కగా వారి యొక్క పనుల్లో ఏకమై ఉన్నారనమాట. తండ్రి ఏమో ప్రేమిస్తున్నాడు. He loves the Son and he gave his spirit. ముగ్గురు డిఫరెంటే. ఇప్పుడు చూడండి, పరిశుద్ధాత్ముడు భూమి మీద ఉన్నాడు. ఇప్పుడు తండ్రి కుమారుడు ఎక్కడున్నారు? పరలోకంలో ఉన్నారు. అవునా? తండ్రి కుడి పార్వశం ఎవరు కూర్చున్నారు? అంటే ఇద్దరు వేరు వేరా, ఒకే కుర్చీయా? వేరు వేరు కాబట్టి ఏమంటున్నాడు? కుడి పార్శ్వమున, the right hand. అవునా? లేకపోతే ఒకే కుర్చీ ఉండను కదా ముగ్గురికి. అవునా? There are two seats. Right హ్యాండ్లో ఒక కుర్చీ ఉందండి. He sits at the right hand. So he seated at the right hand. కాబట్టి ఇద్దరు తండ్రి కుమారుడు ఎక్కడున్నారు ఇప్పుడు? పరలోకంలో ఉన్నారు. పరిశుద్ధాత్ముడు ఎక్కడున్నాడు? భూమి మీద ఉన్నాడు. హల్లెలూయా. Let's pray the will of God. దేవుని చిత్తాన్ని ప్రార్థిద్దాం, ప్రార్థించండి. ఎస్, ఆస్క్ the father. అయ్యా ఇదిగో నీవు ఏది దేవుని చిత్తాన్ని అని మనము దాన్ని వేడుకొని ఎడల అది మనలో నెరవేరుస్తాడని. ప్రభువా నీ చిత్తాన్ని నెరవేర్చండి. ఇదిగో ఈ సైతాను శక్తులన్నీ మా సంఘం పాదాల కిందకి రావాలా. ఎస్ లార్డ్, ఎస్, నీ చిత్తాన్ని మేము అడుగుతున్నాము. We are asking. అవును ప్రభువా, ఎవడైతే వ్యాధుల చేత, అయ్యా లేమి చేత, బాధల చేత, యాక్సిడెంట్ల చేత, సునామీల చేత, అవునా చేతబడుల చేత మరణాన్ని జయిస్తున్నారు. అవును ప్రభువా, సంఘాన్ని నానా విధాలుగా ఏ సైతానుడైతే దోచుకున్నాడో నజరేయుడైన యేసయ్యా, ఇదిగో నీవు సంఘాన్ని ప్రేమిస్తున్నావడానికి రుజువు లోకానికి చూపించు, లోకానికి చూపించు. Show the world Lord Jesus that you love the church. Show the world that you love the church by bringing the devil to the feet of the church. అవును, అపవాదిని సంఘం పాదాల కిందకి తీసుకురమ్మని అడుగుచున్నామయ్యా. Bring the devil. Worry in your mind, worry about health, worry about finances, worry about that, worry about this. రకరకాల వాటి గురించి మీరు వరీ అయిపోతున్నారేమో. You are getting worried. అయ్యా ఈ అపవాదిని సంఘం పాదాల కిందకి, మీరు దేవుని చిత్తమని దేన్ని అడుగుదురో దాన్ని మీరు పొందుకుంటారు. అవును, మనకు కలిగిన ధైర్యం ఏదనగా, అవును ఆయన చిత్తానుసారముగా మనము ఏది అడిగినను ఆయన మనకు దయచేస్తాడంట. అవును, ఈ శరీరములో వ్యాధి ఉన్న, భారమున్న, అప్పున్న, కష్టమున్న అడుగు ఇప్పుడు దేవుణ్ణి. అవును ప్రభువా, ఈ సగం సగం సంవత్సరంలోకి వచ్చేసాము.
అవును, ఈ దర్శనం పెట్టి మేము నాలుగు నెలల నుంచి ప్రార్థిస్తున్నామయ్యా. ఇదిగో ఈ దర్శనాన్ని మా జీవితంలో నెరవేర్చండి. ఏ సైతానుడైతే అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నాడో, అవును నీవు సంఘాన్ని ప్రేమిస్తున్నావు అని చెప్పడానికి ఈ అపవాదిని సంఘం పాదాల కిందకి తీసుకురమ్మని ఆజ్ఞాపిస్తున్నాము. ఏ ఏ శరీరాల్లో అయితే వ్యాధి, లేమి, బాధలు ఉన్నాయో అవన్నీ ఈ రోజు నుంచి బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాము. ఆ లేమిని, ఆ అప్పుని సమృద్ధిగా మార్చమని ఆజ్ఞాపిస్తున్నాము. ఆ భయాన్ని తీసివేయండి అయ్యా. Take out that fear, take out that sickness, take out that disease. నజరేయుడైన యేసయ్య, ఆ వ్యాధిని, ఆ దరిద్రమును, ఆ లేమిని, ఆ బాధను వారి పాదముల కిందకు లొంగిపోయేటట్టు చేయండి. Yes my Lord, we pray, mighty Holy Spirit, we pray, we pray that the church Lord will be glorified. నీ కుమారుణ్ణి ప్రేమించి నీవెలా సమస్తాన్ని అప్పగించావో అలాగే నీవు సంఘాన్ని ప్రేమించి సమస్తాన్ని అప్పగిస్తావు. ఇది నీ చిత్తమయ్యా. అవును, నీ చిత్తానుసారముగా ఏమి అడిగినా మాకు ఇస్తానన్నావు. అవును అవును, show the proof of the love Lord, show your proof of the love. నీవు సంఘాన్ని ప్రేమిస్తావనడానికి రుజువును, సాక్ష్యాన్ని చూపించండి అయ్యా. Yes Lord, let the devil come under the feet of the church. అవును, ఇప్పుడే అపవాదిని సంఘం పాదాల కిందకి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాము. We command the devil and it's all the angels to come under the feet. ఇది నీ చిత్తమయ్యా, నీ చిత్తాన్ని మేము ప్రార్థిస్తున్నాం. We are praying the will my Lord, we are praying the will. నీ చిత్తాన్ని మేము ప్రార్థిస్తున్నాము. We are praying your will my Lord, we are praying your will. Pray, ప్రార్థించండి. Pray for another, ఇంకొక మూడు నిమిషాలు. Pray for another three minutes. ఈ ప్రార్థన ఇక్కడే కాదు, ప్రతిరోజు మీ ఇంట్లో ప్రార్థించాలి. అవునా? Every day pray this prayer that the will of God be done in your life. Thank you Jesus Lord. Yes Father, you loved the Son and you brought the devil to come and worship your Son. Lord, you loved the church, so let the devil come and worship the church. అవును ప్రభు, సైతాను వచ్చి సంఘానికి నమస్కరించి సంఘం పాదాలకు లోబడినట్లు ఇదిగో నీ చిత్తాన్ని మేము ప్రార్థిస్తున్నాము. Let your will be fulfilled in our life. ఇది నెరవేరిపోయిందయ్యా. అనేక శరీరాల్లో అద్భుతాలు జరుగుతున్నాయి. అనేకుల రిపోర్ట్లు నార్మల్కి వస్తున్నాయి. అనేకుల్లోంచి పాములు బయటికి వెళ్ళిపోతున్నాయి. Yes, we command the devils to get out of the bodies. అనేకుల శరీరాల్లోంచి పాములు, snakes are getting out of your bodies. నజరేయుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.